నాగచైతన్య శోభితాల పెళ్లి డిసెంబర్ నాలుగున జరగబోతున్న విషయం తెలిసిందే. అందుకోసం అన్నపూర్ణ స్టూడియోలో ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఈ లోపల అక్కినేని ఇంట మరో శుభకార్యం జరిగింది. నాగార్జున రెండో కుమారుడు akhil akkineni త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కనున్నారు. ఈ క్రమంలోనే అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు ఎక్స్ వేదికగా ప్రకటించారు నాగార్జున. జైనబ్తో మా అబ్బాయి నిశ్చితార్థం జరిగిందని తెలియజేస్తున్నందుకు ఆనందిస్తున్నాం. కోడలిగా జైనబ్ను మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబోయే దంపతులకు మీ ఆశీస్సులు కావాలి అంటూ నాగార్జున పోస్ట్ పెట్టారు. అక్కినేని ఇంట ఇరు కుటుంబాలు అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. ఇంకా పెళ్లి తేదీ ఫైనల్ కాలేదు. ఢిల్లీకి చెందిన Zainab theatre artist, social media influencer కూడా. ఇండియాలోనే కాకుండా దుబాయ్, లండన్లోనూ ఆర్టిస్టుగా ఆమెకు మంచి పేరుంది. రెండేళ్ల క్రితం అఖిల్తో మొదలైన పరిచయం కాస్త ప్రేమగా మారినట్టు తెలుస్తోంది. ఇరు కుటుంబాల అంగీకారంతో ఈ జంట ఒక్కటి కాబోతున్నారు. జైనబ్ తండ్రి జుల్ఫీ రబ్జీ నాగార్జున మధ్య కొన్నేళ్లుగా స్నేహం కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే అభిమానులంతా అఖిల్ కొత్త సినిమా కబురు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయంలో వారికి పెళ్లి ప్రకటనతో సర్ప్రైజ్ ఇచ్చారు. గత ఏడాది ఏజెంట్తో పలకరించిన అఖిల్ ప్రస్తుతం ఓ భారీ ప్రాజెక్టుకు రెడీ అవుతున్నారు. దానికోసం తన లుక్ను కూడా మార్చేశారు. త్వరలోనే ఆ సినిమా ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయి.